నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువ్యాలీ మండలం మాడగడ పంచాయతీ దానిరంగిని గ్రామం సీసీ రోడ్డు డ్రైనేజీ సమస్యలపై గ్రామస్తులు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యుడు తాంగుల దామోదర్ మాట్లాడుతూ దానిరంగిని గ్రామంలో సొంతంగా విరాళాలు సేకరించి జేసీబీని తెచ్చుకొని ఊర్లోకి మట్టి రోడ్డు నిర్మించుకున్నామని చెప్పారు.
నమస్తే అండి, మేము దానిరంగిని గ్రామవాసులం. మా ఊర్లో సీసీ రోడ్డు గురించి చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. అయినప్పటికీ ఏ గవర్నమెంట్ అధికారి కానీ, ఏ ప్రభుత్వ అధికారి కానీ, లేకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ వచ్చి పట్టించుకునే సమస్య మాకు లేకుండా పోయింది. మా సమస్య అంటూ మాకు దాదాపు 75 సంవత్సరాలు, 79 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని వస్తున్నా సరే మాకు ఇప్పటికి సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, మా ఊర్లో ఏ గవర్నమెంట్ పథకం కానీ వచ్చింది లేదు. కాబట్టి మేము ఈరోజు రోడ్డు ఎక్కవలసి వచ్చింది. మేము ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మేము గట్టి పోరాడి మాకు రోడ్డు సమస్య మాకు లేకుండా మేము చేసుకుందామని చెప్పి ఈరోజు ఈ ధర్నా అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఈ యొక్క మా సమస్యలను పూర్తిగా చూసి అర్థం చేసుకొని మా ఊర్లో పర్యటించి మా రోడ్డు సమస్య, వాటర్ సమస్యలను పరిష్కరిస్తారని కోరుతున్నాము. కాబట్టి మా గ్రామంలో ఉన్న ప్రతి సమస్య, మాకు మొట్టమొదటి వాటర్ సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజీ సమస్య అయితే పూర్తిగా ఉంది. కాబట్టి ముందు మాకు ఈ సమస్యల నుంచి మాకు పరిష్కరించి మాకు మా ఊర్లో మా ప్రజలకు మాకు మంచి చేయించగలరని కోరుతున్నాం.
అలాగే సిపిఎం ధర్మపురం నుంచి ఒకటి దానిరంగిని గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం లేకుండా ఇలాగ పోరాటం చేసి ఇలాగ చేసాము. జేసీబీ తీసుకొచ్చి రోడ్డు సమస్య ఒకటి చేయించుకున్నాము. ఊరు సమాధానంగా ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోలేని పరిస్థితి, సర్పంచ్కి చెప్పినా పట్టించుకోలేని పరిస్థితి, ఏ జెడ్పీటీసీకి చెప్పినా, ఏ ఎంపీటీసీకి చెప్పినా ఏ వార్డుల చెప్పిన పట్టించుకునే పరిస్థితిలోని ఇలా మేము చేస్తున్నాము. దాన్ని చేసి ఈ ఒక పోరాటం అన్నది ఇది చేస్తున్నాము. దానిని గ్రామంలో సీసీ రోడ్డు డ్రైనేజీ ఎలాగైనా నిర్మించాలనేసి మీకు ఒకటి కోరుతున్నాము. సిపిఎం తరపున నేను సిపిఎం కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఇది నిర్మించకపోతే ఇంకా రోడ్డు ఎక్కే పరిస్థితికి వస్తామనేసి డిమాండ్ ఒకటి చేస్తున్నాము. ఎలాగైనా మంచినీటి సౌకర్యం ఇప్పుడు బోరు కొట్టేసి అలాగే వదిలేసారు. ఏ ఎవరికి చెప్పినా పట్టించుకోలేని పరిస్థితి. ఈ సీసీ రోడ్డు కూడా అలాగే మనకు ఎద్దులు కానీ మనుషులు కానీ నడవడానికి చాలా ఇబ్బంది అయిన కార్యక్రమంలోని ఎలాగైనా ఇంటింటికి ఒక 500 1000 రూపాయలు కలెక్షన్ చేసి జేసీబీ పిలిచి పనిచేసిన ఒక కార్యక్రమంలోని చేసాము. అది కూడా ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లోని ఇలా డిమాండ్ చేస్తున్నాము. డిమాండ్ చేయకపోతే ప్రభుత్వానికి ఏదో పోరాటం చేసి వచ్చి కలబడతామన్న మాటతో ఇది చేసి డిమాండ్ చేస్తున్నాం మేము.
నీటి సమస్య, రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. మంచినీటి సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయాలి. మంచినీటి సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయాలి. ఓకే.